పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండల అలంపురం గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో మాజీ మంత్రి కారుమూరిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే బొలిశెట్టి, గన్మెన్లను ఇక్కడే వదిలేస్తా, నా ఇంటికి వచ్చి టచ్ చేసి చూడు అంటూ కారుమూరిపై విరుచుకుపడ్డారు. కూటమి టీడీపీ నాయకులను కత్తులతో నరుకుతామంటూ నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఉపేక్షించేదే లేదన్నారు. కారుమూరి మాటలపై కేసు నమోదు చేయవలసిన అవసరం ఉందని పోలీసులకు సూచించారు.
ఉన్నా, గన్మెన్లు ఈ రోజు ఇక్కడ వదిలేస్తా ఉన్నా, నీ మీద ఎలాంటి కేసులు పెట్టాం, నా ఇంటికి వచ్చి టచ్ చేసి చూడు, నీ దమ్మంటే నేను చూపిస్తాను. మా కార్యకర్తల జోలిలోకి వెళ్ళక్కర్లేదు, ముందు నన్ను టచ్ చేసి నన్ను టచ్ చేసి మా కార్యకర్తల జోలికి వెళ్ళండి. పిచ్చ పిచ్చగా మాట్లాడితే కౌంటర్ కూడా అలాగే ఉంటుంది, దాంట్లో అనుమానం లేదు. మీకే కదా నోరున్నది. మీ కార్యకర్తలు ఉత్తేజపరచడానికే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజల్లో పెద్దల పాత్ర పోషించండి, ప్రజల కష్టాలు ఉండమని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఈ వైసీపీ నాయకులు రోడ్డు ఎక్కి బట్టలు ఇప్పి తీసి కొడతావా? నువ్వు ఐదు సంవత్సరాలు చేసేవాడు బట్టలు ఎవడ ఇప్పించావు? నీ బట్టలు ఇప్పించాకే ఎంతమంది ఉన్నారో కూడా నువ్వు మేము చూసాం. ఐదు సంవత్సరాలు ఏం పీకాలని అడుగుతా ఉన్నా, ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టారు తప్ప మరి పీకింది ఏమీ లేదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటి భాష మార్చుకోండి. నేను ఇప్పుడు వదిలేస్తున్నా, నా గన్మెన్ ఇప్పుడు పంపించేస్తా, నువ్వు రా మా ఇంటికి రా, తిరిగి వెళ్ళాలని చూస్తాను ఎవడైనా. ఇలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి కూడా నేను రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దు. కత్తులతో అడుగుతారా? ఒక మాజీ సివిల్ సప్లైస్ మంత్రివా నువ్వు, నువ్వు మాట్లాడుతున్న భాష అనేది. దీని మీద కూడా కేసు కట్టవలసిన అవసరం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే అది ఎంత పెద్ద మాట. కూటమి నాయకులు కత్తులతో నరుగుతాం, తెలుగుదేశం నాయకులు కత్తులతో నరుగుతాం అంటే దాన్ని కౌంటర్గా కేసు కట్టాలి, దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి భాషకు భయపడవలసిన అవసరం లేదు. రాబోయే పది సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం ఉంటుంది, ప్రజలను ఆదుకుంటుంది, ప్రజలు ఉంటారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, ఈ ప్రభుత్వం ఈ నాయకులు ఎంత విచ్ఛిన్నం చేయాలని అవదో ఖచ్చితంగా కలిసి పనిచేస్తాం, రాష్ట్రం కోసం కలిసి పనిచేస్తామని చెప్తా ఉన్నారు. ఒక్కసారి చేసిన విధ్వంసం చాలు ఐదు సంవత్సరాలు ఏమైందో. అలంపురం వెళ్తాక గంట గంట టైము తాడేపూడి నుంచి పత్తిపాడు రావడానికి గంట, నిడదవోలు వెళ్తాను రెండు గంటలు, విప్పరు వెళ్తాను రెండు గంటలు, మాధవ వెళ్తాను రెండు గంటలు. ఏ గర్భిణీ స్త్రీ అయినా హాస్పిటల్ రావాలంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? గోతులో పడి ఎంతో మంది నడువులు విరిగిపోయిన ప్రాణాలు కోల్పోయారు. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకుని నాడు నేడని నేను పెడతాను. ఈ రోడ్లు ఏం వేసామో, ఎన్ని లక్షల రూపాయలు పనిచేయించామో కూడా నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. చేస్తా ఉన్నాం. మీరు బట్టి ఎనాపోతే ఆ పని ఏదో మేము కూడా చేసి చూపిస్తాం. మీరు ఇప్పుడు ఎప్పుడో అన్నారు, మీరు చేసే పని ఇప్పుడు మేము చేయాలనుకుంటే కారుమూరి నాగేశ్వరరావు అడుగుతాను నేను. మీరు ఇరవై తొమ్మిదిలో చేసే పని కనుక ఇవాళ ఇరవై ఐదు నుంచి మేము మొదలు పెడితే ఆ ఊసకోత మీకే వస్తుంది. అది తెలిసి మాట్లాడండి. కాబట్టి అలాంటి పనులు మేము చేయట్లేదు. ఎవరైతే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు సతీమణిని మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు తల్లిని మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు భార్యని మాట్లాడారు, అసభ్యకరమైన భాష మాట్లాడారు, వాళ్ళు శిక్ష అనుభవించ తప్పదు. వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. మేము కక్ష సాధింపు చేయట్లేదు. మీరు ఈ గ్రామంలో వైసీపీ నాయకులు కూడా ఉన్నారు. నేను ఏ రోజు వాళ్ళ గొడవకి వెళ్ళలేదు.
ఏ రోజు వాళ్ళు పట్టించుకోనే లేదు. మనం ఏం చేయబోతా ఉన్నాం, మన ప్రజలు ఓట్లేశారు, రాజకీయాలు అనేది ఎలక్షన్ వరకు ఉండాలి, ఎలక్షన్ దాటిన తర్వాత ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడాలనేది నా ఉద్దేశం, మన ప్రభుత్వం ఉద్దేశం కూడా. అంతేగాని ఉన్న సమయాన్ని ఎవరిని అరెస్ట్ చేద్దాం, ఎవరు అంటే ఆలోచనలన్నీ మన ఆ సైడ్ ఉంటాయి, అభివృద్ధి మర్చిపోతాం జగన్మోహన్ రెడ్డి లాగా. కాబట్టి మనం అందరూ కూడా ఆలోచన చేయాల్సింది, గ్రామంలో పుట్టాం కాబట్టి ఈ గ్రామానికి మనం ఏ గ్రామంలో పుట్టినా ఆ గ్రామానికి మనం ఏం చేయాలి, మనం ఆ గ్రామానికి ఒక మంచి మనిషిగా మనందరూ పోటీ విధంగా ఉండే పని చేయాలని ప్రతి ఒక్కరు అనుకుంటే గ్రామాలన్నీ బాగుపడతాయి. ముఖ్యంగా గ్రామాల్లో ఈ పార్టీలు బేసిజాలు వదిలి అలంపురం గ్రామం అందరూ కలిసి శుభ్రంగా పనిచేసుకుంటున్నారు. కాబట్టి ఈ గ్రామంలో మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఏ గ్రామంలో లేదు, అందరినీ నేను కలుపుకునేలా సిద్ధంగా ఉన్నాను. కాబట్టి దయించి అందరూ కూడా ఈ సమావేశాన్ని ఇచ్చేసి ఇప్పటికే కాలతీర్థం అయింది, మళ్ళీ మనం కలుద్దాం. గెలిచిన తర్వాత ఫస్ట్ టైం మీ రోడ్డు వేసిన తర్వాత మళ్ళీ మీటింగ్ పెడతాం, మీ గ్రామంలో ఉన్న సమస్యల మీద మాట్లాడతాం, మీ అందరితో రెండు మూడు గంటలు గడిపి అధికారులు కూడా తీసుకొచ్చి మీ సమస్యలు ఇక్కడ పరిష్కారం దిశగా ఆలోచిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ ఆశీర్వాదాన్ని మంచి ప్రభుత్వానికి ఇవ్వండి, చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వండి, లోకేష్ గారికి ఇవ్వండి, పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వండి, నరేంద్ర మోడీ గారికి ఇవ్వాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై ఎన్డీఏ.